హాయ్, హలో, నమస్తే, welcome back Adivasi kurradu YouTube channel. ఏంటి బోర్డు చూపిస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే కురిసిన వర్షాలకైతే ఉమామహేశ్వరం అయితే దారాలు దుంకుతున్నాయని తెలిసింది. సో అవి చూద్దామని అయితే నేను వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి ఉమామహేశ్వరం వెళ్ళే దారి అనమాట. మనం అయితే ఇప్పుడైతే ఉమామహేశ్వరం అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆ యొక్క దారి. పచ్చి వర్షం పడడం వలన మొత్తం మబ్బు అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కమ్ముకొని ఉంది. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళి వెళ్దాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాటర్ ఫాల్స్ ఏ విధంగా దూకుతున్నాయి అనేది అయితే మీకు చూపిస్తాను. సో పదండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉమామహేశ్వరం అయితే వెళ్దాం. అండి ఫ్రెండ్స్, వెళ్దాం మనమైతే ఉమామహేశ్వరము. సో ఏంటి ఇంత స్పీడ్గా పెట్టాడు అనుకుంటున్నారా? స్లో అయితే మీరు ఎవరు చూడరు ఫ్రెండ్స్. సో అందుకే కాస్త ఫాస్ట్గా అయితే పెట్టాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుకు వెళ్దాం, మనము చూపిస్తాం మొత్తము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ అయితే ఉమామహేశ్వరం దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ యారో మార్క్ కనిపించింది కదా, అక్కడ ఒక ఇది వచ్చేసి ఓల్డ్ గెస్ట్ హౌస్ అనమాట. ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు రెస్ట్ తీసుకునే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు మనకు ముందుకు వెళ్తే హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం పొగ మంచుతో కప్పుకపోయింది అనమాట వర్షం పడడం వలన. సో ఫ్రెండ్స్, మనకు ఎదురుగా అయితే ఇక్కడ హనుమాన్ అయితే కనిపిస్తున్నాడు కదా, చూడండి. ఆ వైట్ కలర్ వచ్చేసి మండపం అన్నమాట. ఇక్కడ మనకైతే ఇక్కడ హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. సో వైట్ వచ్చేసి మండపము. ఇందులో వచ్చేసి శివరాత్రి రోజు శివరాత్రి శివుని కళ్యాణం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇటు ఫ్రెండ్స్, ఇక్కడ నా యారో మార్క్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే మెట్ల ద్వారా నుండి అయితే మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మొదటి టర్నింగ్ అయితే ఎక్కబోతున్నాం అనమాట, చూడండి. సో ఫ్రెండ్స్, కొంచెం అయితే స్పీడ్ పెడతాను, ఎందుకంటే టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి కదా, 4-5, మళ్ళీ లాగ్ అవుతుంది అనుకుంటా. సో ఇప్పుడైతే మనం కాస్త స్పీడ్ అయితే పెంచుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఉమామహేశ్వరం యొక్క టర్నింగ్ మూలమలుపులు అయితే ఎక్కుతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. సో మీకు ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే నేను అందిస్తాను. ఈ వర్షానికైతే ఫ్రెండ్స్ మన ఎక్కువ వర్షం వచ్చింది కదా, సో ఆ యొక్క దరిలు కూలడం కూడా జరిగిందనమాట. సో అందుకని ఉమామహేశ్వరానికి ఎవరు అలో చేయలేదన్నమాట వర్షం టైంలో. సో ఫ్రెండ్స్ చూశారు కదా, చిన్న చిన్న రాళ్ళు అయితే కింద పడ్డాయన్నమాట. వర్షం ఎక్కువ పడడం వలన అవి రాళ్ళు జారి అయితే పడుతున్నాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇంకా ముందైతే మీకు వెళ్ళినాక చూపిస్తాను ఫ్రెండ్స్ ఎట్లా జారి పడుతున్నాయి అనేసి కొండ చర్యలు ఇక్కడైతే చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, చుట్టూరా మొత్తం మంచు అయితే పేరుకుపోయింది అనమాట. అంటే వర్షం పడడం ఆగిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, గుట్టల పైపు మొత్తం ఆ యొక్క మేఘాలు ఏ విధంగా కొండలను తాకుతున్నాయో.
ఇక్కడ నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తే మంచి వ్యూ అయితే కనిపిస్తుంది అనమాట మనకు, వ్యూ పాయింట్ లేక. చూడండి ఫ్రెండ్స్, మా ముందు అయితే కొన్ని బండరాలు అయితే కూలాయన్నమాట ఇప్పుడే మేము వెళ్తుండగా. ఇక్కడ పైన అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, నేనైతే మార్క్ అయితే చేస్తాను. అది నా హ్యాండ్ చూపించాను కదా, ఇగో ఇక్కడ నేను జూమ్ చేస్తున్నాను చూడండి. కొండ చర్యలు అయితే ఏ విధంగా జారి అయితే పడుతున్నాయో. మేము కొద్దిగా లేట్ వచ్చాము కాబట్టి మాకు ఎంత అది జరగలేదు, అంటే బండరాలు మా పైన పడలేదన్నమాట. కొంచెం దానికన్నా ముందు వెళ్తే అవి వచ్చేసి మా పైన పడేవాళ్ళు. చూడండి బండ ఏ విధంగా కింద పడుతుందో. అందుకని చెప్పేసి వర్షం టైంలో ఉమామహేశ్వరానికి ఎవరినైతే అలో చేయమన్నమాట. సో ఇది ఒకటైతే ఆలోచించండి ఫ్రెండ్స్, వర్షం వచ్చి అధికంగా పడ్డప్పుడు భక్తులను అయితే అక్కడికైతే రానియరనమాట, కొండ చర్యలు ఎప్పుడు కింద పడతాయని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఆ వర్ష దారాలు అక్కడి నుంచి రావడం వలన ఆ యొక్క మట్టి కొంగిపోయి మొత్తం కిందికైతే జారుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వచ్చినా చూడాలనుకుంటే కొద్దిగా జాగ్రత్త అయితే రండి, ఎందుకంటే ఇగో బండరాలు అయితే ఎప్పుడు ఏ విధంగా ఎక్కడ పడతాయో కూడా తెలియదు మనకి. సో కాస్త జాగ్రత్తగానైతే రావాలి ఫ్రెండ్స్ మీరైతే. సో మనమైతే చూడండి ఇక్కడ చుట్టూ వ్యూ అయితే ఒకసారి చూడండి. అక్కడైతే కనిపిస్తుంది చిన్నది వైట్ కలర్, అది వచ్చేసి చిన్న చెరువు అనమాట, రంగాపూర్ చెరువు. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ముందరికైతే వెళ్ళిపోదాం, ఎందుకంటే వీడియో ఏంటి ఇంకా లెంత్ లాంగ్గా ఉందని మీరు అనుకోకూడదు, నేను అనుకోకూడదు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసామన్నమాట. చూడండి మనకు అక్కడ మొత్తం కొండ చర్యలు మంచుతో అయితే కప్పబడి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి కోతులు ఏ విధంగా ఉన్నాయి వర్షంలో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మనము, ముందుకైతే వెళ్దాం అనమాట. సో అక్కడికి వెళ్ళినాక మీకు ఆ టెంపుల్ ఏ విధంగా ఉంటుంది, అసలు వాటర్ ఫాల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పారుతున్నాయి అనేది మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉమామహేశ్వర టెంపుల్ని అయితే చేరుకున్నాము, దేవస్థానాన్ని. ఆల్మోస్ట్ పైన ఉన్న భక్తులను అయితే కిందికి అయితే పంపించాము ఫ్రెండ్స్. ఒక్కరైతే ఉన్నారు, వారికైతే చెప్తున్నాము అనమాట, వెళ్ళండి కొండ చర్యలు పడతాయి అని చెప్పేసి. వాళ్ళు కూడా ఓకే చెప్పారు.
ఫొటోసా అడుకున్నాక దిగొచ్చులే.
సో మనకైతే ముందరికైతే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి పడ్డ వర్షానికి ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ అయితే దూకుతుంది చూడండి. ఇదిగో టెంపుల్ దగ్గర అయితే ఎవ్వరు లేరు ఆల్మోస్ట్, మేమే అయితే వెళ్తున్నామంట మొదటిసారిగా. ఎందుకంటే ఎవరైనా అది ప్రయాణికులు ఉంటారు కదా, వాళ్ళు మర్చిపోయి ఇక్కడ ఉండే వాళ్ళని కిందికి పంపించడానికి అయితే వచ్చామన్నమాట ముందు జాగ్రత్తగా. ఇందాక చూశారు కదా కొండ చర్యలు అయితే కిందికి పడడం. సో ఆ విధంగా జరిగి ఇబ్బంది కాకూడదని చెప్పేసి మేము ఇక్కడికైతే వచ్చేసాము. సో చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే టెంపుల్ దగ్గర అయితే ఎవ్వరు లేరు ఆల్మోస్ట్.
మొత్తం ఖాళీ అయిపోయిందనమాట. మనమైతే ఇప్పుడు ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. మీకు వాటర్ ఫాల్స్ చూపించాలి కదా, వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అంటున్నాడు ఎక్కడ అని అంటుంటారు కదా. సో అయితే మనం ముందుకు వెళ్దాం. చూడండి, వర్షం పడడం వలన మొత్తం ఎంత కూల్గా క్లైమేట్ అయితే చాలా అందంగా ఉందన్నమాట ఫ్రెండ్స్. మేము మా సార్ వాళ్ళు అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయితే అవుతుందని చెప్పేసి. ఇక్కడైతే అయ్యగారు అయితే కూర్చున్నారు ఒంటరిగా, ఎందుకంటే వర్షం వస్తుంది కదా, గుడి అయితే ఓపెన్ చేయలేదన్నమాట, ఎందుకంటే భక్తులు రారు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఉమామహేశ్వరం అయితే దేవస్థానం. అంటే ఇక్కడ గుడికి కూడా తాళం వేస్తారనమాట వర్షం సందర్భంలో. మనమైతే ఇప్పుడైతే ముందరికైతే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, వర్షం పడడం వలన మొత్తం మంచుతో కప్పబడినట్టుగా ఉందన్నమాట. అంటే దాన్ని ఏమంటారు సంథింగ్ నాకు కూడా తెలియదు దాన్ని. చూడండి, అయ్యగారు అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇక్కడైతే వాటర్ అయితే కిందికి దూకుతుంది కదా, చిన్నగా కనిపిస్తుంది కదా మీకు వాటర్ ఫాల్స్. ముందలైతే వాటర్ ఫాల్స్ పైనుంచి దుంకిన వాటర్ ఫాల్స్ కిందికి పోవడానికి అక్కడ రంధ్రాలు అయితే చేశారు. అదిగోండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అయితే అక్కడైతే కనిపిస్తున్నాయి. మీకు కాస్త జూమ్ చేసి చూపిస్తాను కదా, చూడండి. సో ఒకవేళ ఎవరైనా బై మిస్టేక్ భక్తులు వస్తే గిన అవతలకి వెళ్ళకుండా ఇక్కడైతే బారిగేట్స్ లాగా అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్, ఎందుకంటే కొండ చర్యలు పడే అవకాశం ఉంది కాబట్టి. సో మేమైతే వాటిని క్రాస్ చేసి అయితే వెళ్తున్నాం అనమాట, ఎందుకంటే ఇంకెక్కడైనా కొండ చర్యలు పడే అవకాశం ఉందా అన్నట్టు చూడడానికి అయితే వచ్చాము. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ముందర పింక్ అది ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఇక్కడ ఒక ఉమాసదన్ అనమాట. సో ఎవరైనా విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడైతే ఉంటారనమాట. సో ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసి ఉమామహేశ్వరంలో అన్నదానం చేసే ప్రదేశం అనమాట. సో చూడండి, అక్కడైతే ఏ విధంగా వాటర్ అయితే పడుతుందో. ఆ వాటర్ కింద పడి రంధ్రాలు పడకుండా దానికి ఒక బకెట్లు అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మీకు ఏ విధంగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. అదిగో మీకైతే అక్కడైతే కనిపిస్తున్నాయి కదా వాటర్ ఫాల్స్ పైనుంచి అయితే ఏ విధంగా దుంకుతున్నాయో. ఇది వచ్చేసి పాపనాశనంకి వెళ్ళే దారి దగ్గర ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు వాటర్ ఏ విధంగా పైనుంచి కిందికి అయితే పడుతుందో. ఇది చూడడానికి చాలా మంది అయితే వస్తూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసి ఓన్లీ రైనింగ్ సీజన్లో మాత్రమే మీకు ఈ అద్భుతమైన క్లైమేట్ అయితే దొరుకుతుంది. మిగతా సమయంలో అయితే మీకు చెప్పలేము. సో చూడండి పైనుంచి ఏ విధంగా అయితే వర్షం వాటర్ ఫాల్స్ ఫ్లో అవుతుందో.
ఒక వీడియో తీసి.
మనమైతే ఇప్పుడు ఉమా సదన్ దగ్గర ఉన్నాము ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ అయితే పైనుంచి ఏ విధంగా పడుతుందో చూడండి. ఇది వచ్చేసి చిన్న వాటర్ ఫాల్స్ అన్నమాట. ఇక్కడ పైన ఒక ఇల్లు లాంటిది అయితే నిర్మించి ఉన్నారు, మనకు తెలియదు దాని గురించి. సో ఇప్పుడు మనం అయితే ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఆ కోతి చూడండి వర్షానికి ఏ విధంగా చేస్తుంది అనమాట, అటు ఇటు తిరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదైతే పైన వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయన్నమాట, దుంకుతున్నాయి నేలకి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ముందుకైతే వెళ్దాం. ఎందుకంటే మీకు వాటర్ ఫాల్స్ చూపించాలి కదా, ఇంతకుముందే చూపించాను కదా. అయితే మేము మళ్ళీ వెనక్కి వచ్చామన్నమాట, కాస్త పని ఉంటే. చూడండి, ఇక్కడ కూడా వాటర్ అయితే దుంకుతుంది, ఏ విధంగా దుంకుతుంది. ఇది వచ్చేసి ఆ పైనుంచి పడే వాటర్ కిందికి పోవడానికి అయితే రంధ్రం లాంటిది ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. చూడండి, వాటర్ అయితే ఏ విధంగా ఫ్లో అవుతుంది కిందికి. ఇది వచ్చేసి అన్నదానం చేసే ప్రాంతం దగ్గరనే ఫ్రెండ్స్. ఇది కూడా ఇక్కడ ఒక చిన్న గుండం లాంటిది అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దాని పేరు ఏదో ఉంది, నాకు అంత ఐడియా లేదు. సో నేనైతే అక్కడ వచ్చి కాస్త ఫోటో దిగుదామని ఒక ఆలోచనతో ఉన్నానన్నమాట. సో నేను కూడా జాగ్రత్తగానే వహించాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ ఒక చిన్న వీడియో తీద్దామని అని చెప్పారు. చూడండి, వాటర్ అయితే కిందికి పడింది. సో ఫ్రెండ్స్, అందరూ శ్రీశైలంకి వెళ్ళే దారి, శ్రీశైలంకి వెళ్ళే దారి ఉమామహేశ్వరం దగ్గరలో ఉందంటారు కదా. సో వచ్చేసి మనం వెళ్ళే ప్రదేశం దగ్గరనే ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మార్క్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ నుంచి చూస్తే కిందికి మొత్తం ఒక వ్యూ పాయింట్ లాగైతే అందంగా కనిపిస్తుంది అనమాట. మీకు చెప్పాను కదా శ్రీశైలంకి వెళ్ళే దారి అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా, నా యారో మార్క్ కనిపించింది కదా. సో అక్కడి నుంచి అయితే పూర్వం ఋషులు మునులు అయితే శ్రీశైలంకి అయితే వెళ్ళేవారు ఆ మార్గం గుండా. సో ఇది వచ్చేసి పాపనాశనం దగ్గర ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వాటర్ ఫాల్స్ బాగున్నాయి, ఒక ఫోటో దిగాను అని చెప్పేస్తే నేనైతే అక్కడికి వెళ్ళి చూస్తున్నాను అనమాట. కూర్చుంటాను చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా వాటర్ ఫాల్స్ అయితే చాలా అందంగా దూకుతున్నాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూ అంటే చాలా అందంగా ఉంది లొకేషన్ మాత్రం, ఆసమ్ ఉంది. ఏంటి లడలడ వాగుతున్నాడు అనుకోకండి, సో మీకు చెప్పాలని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ఇక్కడైతే నేనే అనమాట మీ Adivasi కుర్రాన్ని. సో ఫ్రెండ్స్, మీరైతే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మనకు ఎదురుగా కనిపిస్తున్నాయి కదా మెట్లు, అక్కడ నుంచి అయితే మనం పైకి వెళ్ళాలన్నమాట. సో వాటర్ ఫాల్స్ మళ్ళీ ఒకసారి చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను చూపిస్తాను ఇక్కడ. చూడండి, పైనుంచి ఏ విధంగా ఫ్లో అవుతున్నాయో కిందకి. సో ఈ వాటర్లో కూడా చిన్న చిన్న రాళ్ళు అయితే కిందకైతే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎవరో పరమశివుని ఒక బొమ్మ అయితే వేశారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూడండి, చిన్న చిన్న రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మా సార్ అయితే వచ్చేసి ఫోటో దిగుతున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అయితే ఈ విధంగా అయితే వాటర్ ఫాల్స్ అయితే దూకుతున్నాయి అన్నమాట. అందులో పైనుంచి వచ్చిన రాళ్ళు అయితే కింద అయితే పడ్డాయి, మీకు అయితే చూపిస్తున్నాను కింద పడిన రాళ్ళు. సో ఫ్రెండ్స్, మనకు వాటర్ పైన చూడు అందంగా ఉందని చెప్పేసి దాని కిందకి వెళ్తే పైనుంచి వచ్చే రాళ్ళు మనపై పడతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఫోటో అయితే పెట్టాను నేను మా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా కాళ్ళ దగ్గర కనిపిస్తున్న ఒక చిన్న రాయి అయితే పడింది ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ముందు చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. అంటే జస్ట్ ఈ వర్షం వచ్చినప్పుడే వచ్చాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్స్ చూడడానికి పోతున్నాము.
నార్మల్గా మనకు ఎప్పుడు వచ్చే వాటర్ ఫాల్ మనకు అన్నదానం దగ్గర అన్నాను కదా, సో ఇక్కడైతే ఉంటాయన్నమాట.
అటు ఫ్రెండ్స్ మొత్తం చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇంకా చిన్న వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. ఇది చాలా అద్భుతంగా దూకుతుంది అనమాట కొండల చర్యల మధ్య నుంచి. మనం ఇలాంటి క్లైమేట్ పోతే మళ్ళీ దొరకదు.
ఓకేనా?
సో ఇది వచ్చేసి పాపనాశనం దగ్గర ఫ్రెండ్స్.
యాక్షన్.
ఇక్కడ మనం చేసిన పాపాలు పోవాలంటే పాపనాశనం దగ్గర అయితే మనకు తలపై చల్లుకుంటే మన పాపాలన్నీ పోతాయన్నమాట.
స్టాప్ ఏం కాదు, అవసరం అయితే ఇంటికి పవర్ బ్యాంక్ తెచ్చుకుందాం. ఇంటికి పవర్ బ్యాంక్ తెచ్చుకుందాం అవసరం అయితే.
అంటే మన పూర్వీకులు ఆచరిస్తున్నది. సో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఉమామహేశ్వర క్షేత్ర పాపనాశనం అనమాట. చూడండి అక్కడ రాశారు కదా, శ్రీ త్రిశూలోత్తర ద్వార ఉమామహేశ్వర దేవస్థానం అని చెప్పేసి. సో ఇక్కడైతే మన పాపాలను అయితే తొలగించుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి కొండ పై భాగాన నుంచి మనం తీసిన ఒక చిన్న వీడియో ఫ్రెండ్స్. సార్ అయితే కనిపిస్తున్నాడు, కిరణ్ సారు. తను అయితే సార్ అయితే మొదటిసారి వచ్చాడనమాట ఇక్కడికి. సో సార్ ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇలాంటి క్లైమేట్ ఎప్పుడు చూడలేదని చెప్తున్నాడు. సో మేము ఇప్పుడైతే ఇంకా పైకి వెళ్తున్నాము. చూడండి మెట్ల గుండా వాటర్ అయితే ఏ విధంగా వస్తుందో, చాలా అద్భుతంగా వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో అయితే పూర్తయింది అనమాట. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రోడ్డు పై నుంచి వెళ్తున్న ఒక చిన్న వాటర్ ఫ్లో అనమాట. అంటే పైన పడ్డ వర్షానికి కింద అయితే వాటర్ అయితే, ఇప్పుడు మనం చెప్పాను కదా, పైన దుంకుతున్న దారాలు కిందికి రావడం వలన రోడ్డు పై నుంచి అయితే వాటర్ వెళ్తున్నాయి అనమాట. Okay friends, please subscribe Adivasi Kurradu YouTube channel. Thank you so much.